మే ముప్పై ఒకటి నాటి పార్లమెంట్ ఎన్నికల కౌంటింగ్ నిర్వహణకు కౌంటింగ్ కేంద్రం వద్ద అవసరమైన అన్ని ఏర్పాట్లు పూర్తి చేయాలని కలెక్టర్ ఖాన్ అన్నారు మంగళవారం కలెక్టర్ పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల రిటర్నింగ్ అధికారి ముజమిల్ ఖాన్ రామగిరిలోని జేఎన్టీయు ఇంజనీరింగ్ కళాశాలను అదనపు కలెక్టర్లు జే అరుణశ్రీ జీవి ప్రసాద్ లాలతో కలిసి సందర్శించి కౌంటింగ్ ఏర్పాట్లను పర్యవేక్షించారు కలెక్టర్ పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల రిటర్నింగ్ ముజమిల్ ఖాన్ మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికల కౌంటింగ్ నిర్వహణకు కట్టుదిట్టమైన ఏర్పాట్లను వేగవంతంగా పూర్తి చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు మే ముప్పై ఒకటి నాటికి ఏర్పాట్లు పూర్తి చేసి కౌంటింగ్ కేంద్రాన్ని సన్నద్దం చేయాలని కౌంటింగ్ కేంద్రం వద్ద పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేయాలని జూన్ మూడున ట్రయల్ కౌంటింగ్ నిర్వహించాలని అన్నారు రామగిరి జేఎన్టీయూ మంతని కళాశాలలో పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో ఉన్న రామగుండం పెద్దపల్లి ధర్మపరి మంతని అసెంబ్లీ సెగ్మెంట్ల కౌంటింగ్ హాళ్లను పరిశీలించిన కలెక్టర్ ప్రతి హాల్లో పద్నాలుగు కౌంటింగ్ టేబుల్స్ ఏర్పాటు చేయాలని సూచించారు. రామగిరి జెఎన్టీయూ కళాశాలలో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లకు సంబంధించి పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు ఉంటుందని దీనికోసం ప్రత్యేకంగా పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ హాల్ ను ఏర్పాటు చేశామని కలెక్టర్ తెలిపారు. సెకండ్ ఏ అంటే ఏ వెళ్ళాలి? మూడలి బూన్ గెలిచిన తర్వాత ప్రతి బూంకి సిమ్ 14 టేబుల్ చేయను జరుగుతుంది ఆ టేబుల్ ఏంటి అనేది మీకు ఏ టైం చెప్తాను సో మీకు ఆ రోజు పొద్దున రాగానే మీకు పెద్దపల్లి పార్లమెంట్ కాన్స్టెన్సీ రాముగుండ అసెంబ్లీ సెగ్మెంట్ టేబుల్ నంబర్ 7 కౌంటింగ్ సూపర్వైజర్ ఆర్ ఏజెంట్ మీకు ఇంపార్టెంట్ తో తీసుకెళ్తారు టేబుల్కి వెళ్ళిపోతాడు బ్రేక్ఫాస్ట్ అద్భుతంగా పెట్టిస్తున్నారు టెన్ మినిట్స్ లో మీకు స్పష్టంగా నా రిక్వెస్ట్ ఊహించుకోండి ఒకసారి ఎలా చేస్తాను అనేది అదే మన కౌంటింగ్ కూడా అది చేసేస్తాను స్టెప్ వన్ మీరు ఏంటి ఫైవ్ ఓ క్లాక్ రిపోర్ట్ అవుతారు మీ డ్యూటీ మీకు ఇవ్వడం జరుగుతుంది సెవెన్ ఓ క్లాక్ రిటర్న్ టేబుల్ దగ్గర కూర్చుంటారు ఎయిట్ ఓ క్లాక్ ఏమవుతుంది సార్ కౌంటింగ్ స్ట్రాంగ్ రూమ్ ఓపెనింగ్ ఉంటుంది అప్పటివరకు స్ట్రాంగ్ రూమ్ అందరూ సంతకాలు పెట్టి సీల్ పెట్టి అలాగే క్లోజ్ ఉంది ఎయిట్ ఓ క్లాక్ స్ట్రాంగ్ రూమ్